ఒక్కసారి అమ్మవారు ఏ రూపంలో ఉన్నారో దర్శించండి చాలా జాగ్రత్తగా. అమ్మవారు తన కుడి చేతితో ఆ భయాన్ని ఇస్తున్నారు. ఈ మునివేళ్లు పైకి చూపిస్తూ ఉంటే భయం లేదు, నేను నీకు సంపూర్ణమైన ధైర్యాన్ని ఇస్తాననేది అభయముద్ర అంటారు. ఈ అభయముద్రకి వెనుక ఉన్నటువంటి చేతిని చూడండి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే, స్వచ్ఛమైన పద్మం నాకు ఇష్టమే, నేను పుట్టింది అదే అని తెలియజేస్తూ పద్మం ఉంటుంది ఆ కుడి చేతి వైపున్న వెనుక చేతిలో. ఎప్పుడూ దైవాన్ని చూసేటప్పుడు శిరస్సు వెనుకగా దృష్టిని ప్రసరింప చేయాలి. అమ్మవారికి ఎడమ వైపు ఉన్నటువంటి రెండు చేతుల్ని ఒకసారి పరిశీలించి చూస్తే ఎడమ వైపున ఉన్నటువంటి వెనుక చేతిలో పద్మం ఉంటుంది. పద్మము అంటే అన్నీ ఇయ్యగలిగిందని అర్థం. మహాపద్మశ్చ పద్మశ్చ శంఖో మకర కచ్చపౌ ముకుంద కుంద నీలాశ్చ కర్వశ్చ నిధయో నవ. మనం ఏ నిధులు 9 అని అనుకుంటున్నామో అందులో పద్మ అనే పేరు కలిగిన నిధి ఉంది. నువ్వు నన్ను పూజించవే, నేను నీకు ఇయడానికి సిద్ధంగా ఉన్నానని అమ్మవారు తన ఎడమ వైపునటువంటి ఆ వెనుక చేతితో మనకి సూచన చేస్తోంది. అమ్మవారి యొక్క ఎడమ వైపున్న ముందు చేతిని చూడండి, వరదహస్తం. నీకేం వరం కావాలి? సంతానం కావాలా? నీ కూతురికి వివాహం కావాలా? నీ ఇంట్లో ఉన్నవారు అనారోగ్యంతో ఉన్నారే, వారి అనారోగ్యం తొలగిపోయే వరం కావాలా? లేదా నీ పిల్లవానికి ఉద్యోగం కావాలా? ఏ వరం నీకు కావలిస్తే ఆ వరాన్ని నేను ఇస్తాను. నీ వరదహస్తం పెడుతుంది ఆవిడ. ఎంత స్పష్టంగా కనిపిస్తుందో గమనించి చూడండి. వైకుంఠం నుంచి స్వయంగా అమ్మవారు కిందికి దిగొచ్చారా అన్నట్టుగా కనిపిస్తున్నాయి. భక్తి టీవీలో గొప్పదనం ఏమిటంటే మనుష్య ముఖాలు ఎక్కడా ఏ దేవతలకి కనిపించవు. ఎక్కడైనా ఏ కార్యక్రమంలో సరే దైవముఖాలు మాత్రమే ఉండేవి ఏర్పాటు చేస్తారు. అలాంటి ఈ వరలక్ష్మీ వ్రతాన్ని పూర్ణిమకి వెనుకొచ్చేటటువంటి శుక్రవారం నాడు పెట్టాలి అని నిర్ణయం చేశారు. ఏ స్త్రీకైనా నిజమైన పండుగ ఎప్పుడు అంటే అత్తింటి వైపు వారైనటువంటి భర్త ఆ తల్లిదండ్రులు ఉన్నప్పుడు, దానితో పాటుగా తన పుట్టింటి వారు కూడా ఆ పండుగకి వచ్చినప్పుడు అది నిజమైనటువంటి ముచ్చటైన పండుగ ఏ స్త్రీకైనా. పూర్ణిమ నాడు చంద్రుడు ఉంటాడు కాబట్టి ఆ చంద్రుడు రాబోతున్నటువంటి ఆ శుక్రవారం ఏదైతే ఉంటుందో, అంటే పూర్ణిమకి దగ్గరగా ఉండే శుక్రవారం ఏది ఉంటుందో ఆ రోజు చెయ్యాలి అని అన్నారు. అంచేత ప్రేక్షకులైన మీ అందరూ కూడా చక్కగా ఈ చేయించబోయే వరలక్ష్మీ వ్రతాన్ని చాలా జాగ్రత్తగా అలా చూసుకుంటూ ఇలాగే మీ మీ ఇళ్లలో అన్నిట్లోనూ చేసుకున్నట్లయితే ఆ వరలక్ష్మి అనుగ్రహం వరదహస్తం ద్వారా సకల వరాలని మీరు పొందగలుగుతారు.